ఇప్పుడు అమ్మ నాన్న ఎట్లా ఫీల్ అవుతున్నారు? ఈ శివ ఒకప్పుడు చిన్న ఛాన్స్, ఒక మంచి టర్నింగ్ పాయింట్, నేనంటూ తెలియాలి, ఆ Moto ఎంత స్ట్రాంగ్ ఉన్నా వెనక ఎంతో స్ట్రగుల్ పడితే ఈ సెవెన్ ఇయర్స్లో మీరు ఇప్పుడు DJ శివ అంటే అందరికీ తెలుసు.
Yes ma'am. హ్మ్. Yes ma'am.
అసలు DJ Shiva సాంగ్స్ కోట్లలో వింటున్నారు, రింగ్ టోన్స్ పెడుతున్నారు, ఆటోలో కూర్చుంటే అవే, ఎక్కడ చూసినా అవే వినబడుతున్నాయి అనే స్టేజ్కి వచ్చి అల్టిమేట్ పాయింట్ ఏంటంటే నన్ను అడిగితే మిమ్మల్ని ఒక్క ఛాన్స్ ఇవ్వరా నాకు అని అడుగుతున్నారు.
అవును.
ఒక పాట పాడే ఛాన్సో, మీ దగ్గర వర్క్ చేసే ఛాన్సో, దానికోసం మీరు ఒక షార్టే రిలీజ్ చేసినారు.
అవును.
మీరు ఏమైనా ట్యూన్ చేసి చిన్నగా నాకు అది చేసి పంపిస్తే నేను తప్పకుండా రెస్పాండ్ అవుతా, మీకు ఏదో ఒకటి ఆఫర్ నా దగ్గర నుంచి వస్తుంది.
అవునవునవును. అవును. చేసిన చేసిన చేసిన.
ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్కి వెళ్ళిండ్రు? ఈ గ్రాఫ్ వెనక మీ సక్సెస్కి ఎవరు హెల్పింగ్ హ్యాండ్ అయినరు అంటే కెరియర్ పరంగా ఎవరి పేరు చెప్తారు, పర్సనల్గా ఇంటి పరంగా ఎవరి పేరు చెప్తారు?
Yes ma'am. ఆహ్, కెరియర్ పరంగా అయితే మేడం ఆహ్, బై ప్రాసెస్‌లో వెళ్ళిన తర్వాత ఒక సక్సెస్‌ఫుల్ పర్సన్‌గా బిల్డ్ అయిన తర్వాత నాతో పాటు వచ్చిర్రు. బట్ బై ప్రాసెస్‌లో అయితే బయట నుంచి స్ట్రగుల్స్ టైమ్‌లో ఏం అంత ఫైనాన్షియల్ స్టఫ్ అయితే నాకు లేదు.
స్ట్రగుల్స్ టైంలో ఎప్పుడు రాదు. ఉమ్.
మోరల్ సపోర్ట్ ఉంది బై ఫ్రెండ్స్ నుంచి, పక్క వాళ్ళ నుంచి.
ఉమ్. ఉమ్. ఉమ్.
బట్ ఫైనాన్షియల్‌గా అయితే సోలోగానే తీసుకున్నాను నిర్ణయాలన్నీ.
ఉమ్. ఉమ్.
ఇక ఫ్యామిలీ విషయానికొస్తే ఇక ప్రతి అక్క, చెల్లె.
ఉమ్. ఉమ్.
అక్క, చెల్లి ఎక్కువ సపోర్ట్ ఉంటుండే.
ఓకే, సపోర్ట్.
ఇక అమ్మ, నాన్న విలేజ్ ఫార్మర్ కాబట్టి వాళ్ళకి దీని మీద అంత హ్మ్, ఇట్లా విలేజ్‌లో ఉండేవాళ్ళు అల్లుడు అట్లా ఇట్లా అని పిలుస్తుంటారు కదా!
ఉమ్. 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 అవును.
మా అల్లుడు ఒక సాంగ్ తీసిండు, మా మా కొడుకు ఒక పాట వేసిండు చూడమ్మా చూడ అట్లా వాళ్ళకి ఆ, అట్లా చెప్పినప్పుడు వాళ్ళు హ్యాపీగా ఫీల్ ఫీల్ అయ్యుతున్నారు అని చెప్పేసి తెలుస్తుంది మనకి.
ఆ. ఉమ్. ఇట్లా చెప్పుకుంటున్నారు ఇప్పుడు. వాళ్ళ గర్వంగా ఫీల్ అవుతున్నారు అనేది తెలుస్తుంది మనకి.
కానీ ఇంకా మనం మ్, నేను పుట్టి పెరిగిన ఈ యొక్క లైఫ్ స్టైల్లో ఇక మనం డైరెక్ట్ అంత సినిమాటిక్ లెవెల్లో అయితే ఆ ఎక్స్ప్రెషన్ అనేది లేదు.
ఉమ్. లేదు లేదు.
బట్ నాకు తెలుస్తుంది అమ్మ నాన్న వాళ్ళు హ్యాపీగా ఉన్నారని.
ఉమ్.
ఒకప్పుడు ఎట్లున్నారు, ఇప్పుడు ఎట్లుంది లైఫ్ స్టైల్ అనేది ఆ, మారింది అండ్ తెలుస్తుంది నాకు.
ఉమ్. ఇప్పుడు ఎట్లున్నారు? లైఫ్ స్టైల్ ఆబ్వియస్లీ మారుతుంది కదా శివ. అప్పుడు నీకు ఒక మహాలక్ష్మి వచ్చింది, ఇంకా మారాలి, మారుతుంది.
అవును మేడం, మారాలి ఇంకా.
ఎస్.